పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో పాడి పంటలు బాగుండాలని బీఆర్ఎస్ సీనియర్ నాయకులు ఏనుగు మనోహర్ రెడ్డి అన్నారు. rajannasiricilla జిల్లా vemulawada పట్టణంలో బద్దిపోచమ్మ వీధి ముదిరాజ్ సంఘం ఆధ్వర్యంలో జరుగుతున్న బోనాల పండుగ సందర్భంగా శ్రీ పెద్దమ్మ మరియు దుర్గమ్మ అమ్మవార్లను దర్శించుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పెద్దమ్మ తల్లి ఆశీస్సులు ప్రజలందరిపై ఉండాలని, ఈ వర్షాకాలంలో వర్షాలు సమృద్ధిగా కురిసి పాడి పంటలు బాగుండాలని అన్నారు. ఈ సందర్భంగా ముదిరాజ్ కులస్తులకు బోనాల పండుగ శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం ఏనుగు మనోహర్ రెడ్డిని శాలువలతో సన్మానించారు. ఈ కార్యక్రమంలో బద్దిపోచమ్మ వీధి ముదిరాజ్ సంఘం అధ్యక్షులు లక్ష్మీరాజంతో పాటు సంఘం సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
పట్టణంలో ప్రతి సంవత్సరం జూన్ మాసంలో జరిగే బద్దిపోచమ్మ ముదిరాజ్ సంఘం వారి ఆధ్వర్యంలో పెద్దమ్మ దుర్గమ్మ వారికి బోనాల పండుగ సందర్భంగా ఇప్పుడే కుల పెద్దలు, కుల సంఘాల సభ్యులు అందరి సమక్షంలోనూ వాళ్ళ ఆహ్వానం మేరకు అమ్మవార్లను దర్శనం చేసుకొని మొక్కులు చెల్లించుకొని ముదిరాజు కుల దైవమైన పెద్దమ్మ కానీ దుర్గమ్మ కానీ దాదాపు గ్రామాలలో పోచమ్మ, మైసమ్మ అన్ని కులకు సంబంధించిన దైవం ఎల్లమ్మ కావచ్చు, ఇలా బీరపూచాలు కావచ్చు, ఆనవాయితీగా మన సంస్కృతి సంప్రదాయాలు కాపాడుకుంటూ ప్రతి సంవత్సరానికి మనకు జూన్ జూలైలో పండుగలకు ముందు పండుగల స్టార్టం ప్రారంభమయ్యే మాసంలో రైతాంగాలు కానీ అన్ని కుల వృత్తులకు సంబంధించిన వ్యవహారంలో కానీ ఈ సంవత్సరం మా పాడి పంటలు, మా కుల సంప్రదాయాన్ని, మా కుటుంబాలను, మా పిల్లలను, ఈ ప్రాంతం ప్రజలు సుఖ సంతోషంగా ఉండి సకాలంలో వర్షాలు పడి పండిన పంటలకు మంచి ధరలు ఉండాలని, మా ఆరోగ్యం కాపాడాలి అమ్మా అని మనం కులదైవాలు మొక్కుకున్న సందర్భంగా ఇలా ఆ సంస్కృతి సంప్రదాయాలను కాపాడుతూ ఇలా ఇంత పెద్ద vemulawada పట్టణంలో పెద్దమ్మ దుర్గమ్మ దేవాలయంలో ఇంత పెద్ద ఆలయాలు మనం అప్పుడు నిర్మించుకొని కుల సంప్రదాయంగా మనకు ఇంటికి ఆ బోనాల సందర్భంగా మన కొడుకులు, కోడళ్ళు, ఆడబిడ్డలను, మన బంధువు సమీపాలను ఒక కలయిక ఏర్పరచుకొని ఒక సంతోషంగాన్ని ఈ కార్యక్రమం చేసుకున్న ప్రతి సంవత్సరం వీటికి రాంగడ ఆనవాయితీగా పిలుస్తున్న మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుసుకుంటూ మళ్ళీ మళ్ళీ రాబోయే కాలంలో కూడా ఆ అమ్మవారి కృప ప్రతి కుటుంబంపై ఉండి, ముఖ్యంగా మీ యొక్క కుల సంఘం, కుల సభ్యులపై ఉండి అభివృద్ధి పరంగా నడవాలని, అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మరొక.